హాయ్ అండి, welcome to Abhibhavi channel. ఈరోజు మనం మన ఇంట్లో ఉండే ఇడ్లీ పిండితో పునుగులు, అవే చిన్న చిన్న బోండాలు అంటారు కదండి, ఒక్కో చోట ఒక్కోలా అంటారు. పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే నేను ఒక బౌల్ తీసుకుంటున్నానండి. దీంట్లో ఒక కప్పు నిండా అయితే ఇడ్లీ పిండి తీసుకుంటున్నాను. ఇదే కప్పుతో ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాము, సాల్ట్. అలానే కొద్దిగా వంట సోడా అయితే వేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. 2 పచ్చిమిరపకాయలు అయితే సన్నగా తరిగి వేసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం తరిగి అయితే వేసుకుంటున్నానండి. దీన్నంతా బాగా కలుపుకుందాము. బాగా కలుపుకున్నాక దీంట్లో కొంచెం వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుందామండి. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుందాము. ఇవైతే ఈవినింగ్ స్నాక్గా, మార్నింగ్ టిఫిన్గా చాలా బాగుంటుందండి. ఇందులో కాంబినేషన్గా పల్లీ చట్నీ, టమాటా చట్నీ బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఈ పునుగులు అయితే మేము ఎంఎస్సీలో ఉన్నప్పుడు మా క్యాంటీన్లో అమ్మేవాళ్ళండి. చాలా టేస్ట్గా ఉండేవి, మేము తినేవాళ్ళము ఈవినింగ్ కాలేజ్ నుంచి వస్తానే. ఇలా మనమైతే ఒక అర్ధ గంట కానీ గంట కానీ నానబెట్టుకుంటే మనకు చాలా టేస్ట్గా ఉంటాయి. కావాలంటే అప్పుడప్పుడైనా చేసుకోవచ్చు. ఇడ్లీ పిండి మనకు పులిసి ఉంటుంది కదా. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దాము. కొంచెం మెత్తబడింది, బాగుంటుంది. ఇప్పుడైతే మైదా పిండి బాగా నాని నేను ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు తీసుకుంటున్నానండి. అలానే కొద్దిగా కొత్తిమీర తరిగి వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా కలుపుకుందాము బాగా ఉల్లిపాయల్లో అంతా పిండి కలిపేలా. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుంటున్నానండి. ఆల్రెడీ ముందే ఆయిల్ వేసుకుని కొద్దిగా హీట్ చేసుకున్నాను. ఇప్పుడు మనమైతే ఈ బోండాలు పునుగులు వేసుకుందాము. మనం చిన్న చిన్న వేసుకుంటే లోపల బాగా కాలుతుందండి. ఈ బోండాలు వేసుకున్నాక మనమైతే ఫ్లేమ్ తగ్గిద్దాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాము. కొద్దిగా మన చేతికి నీళ్ళు తడిపితే బాగా వస్తాయండి. నాకు అంత పర్ఫెక్ట్గా రౌండ్గా అయితే రావు. కొంతమంది చాలా పర్ఫెక్ట్గా చేస్తారు కదా రౌండ్గా. చూడండి, ఇలా వేసుకున్నాక మీలో ఎంతమందికి ఇవంటే ఇష్టం అండి పునుగులు? ఈవినింగ్ స్నాక్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేసుకున్నాక మనం మీడియం ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. చూడండి, ఇలా దోరగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అప్పుడే మనకు లోపలంతా బాగా ఉడుకుతుంది పిండి అయితే. చూడండి, పునుగులు బాగా రెడీ అయిపోయాయి కదా. వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. చూడండి, చూద్దాం ఎలా ఉన్నాయో. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చాయి కదా, లోపల కూడా బాగా ఉడికింది పునుగైతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching.